పాండురాజు కథగా మీరు వినకండి మహాభారతాన్ని. అందుకే వ్యాస భగవానుడు గుండెల మీద చెయ్యేసుకు చెప్పాడు, లోకంలో లేనిది భారతంలో లేకపోవడం లేదు, భారతంలో ఉన్నది లోకంలో జరగకపోవడం లేదు. అందుకే భారతం చదువుకున్నవాడు పాడైపోవడం అన్నది ఉండదన్నాడు. ఎలా బతకాలో తెలుస్తుంది కాబట్టి వాడు వాడి తర్వాత తరాలు కూడా సుఖపడతాయని చెప్పాడు. లేకపోతే అర్ధంతరంగా తను తన తర్వాత తరాల్ని కూడా నాశనం చేసి వెళ్ళిపోతాడు, పాడు చేసేసి. కాబట్టి మహానుభావుడు ఇప్పుడు విడిచిపెట్టవలసిన శాపవాక్కు విడిచిపెట్టేశాడు. ఇప్పుడు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడదామంటే ఉన్నాడా? లేడు. అంతే, ఆ శరీరం వదిలిపెట్టేశాడు. ఒకసారి శరీరం వదిలిపెట్టేశాడో, శరీరం వదిలిపెట్టిన వాడికి పోయిందేమీ లేదండి. ఎవరు ఉద్ధతితో ప్రవర్తించాడో వాడు పాడైపోతాడు. మధ్యార్జునమని ద్రవిడ దేశంలో ఒక గొప్ప క్షేత్రం, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు నడిచే దేవుడు, పరమాచార్య మహానుభావుడు, ప్రాతస్మరణీయులు, అపర శంకరాచార్యుల వారు. అటువంటి వారికి అత్యంత ప్రీతిపాత్రమైన క్షేత్రం అది. అక్కడి నుంచి ఒక ఐశ్వర్యవంతుడు ఒక రోజున ప్రసాదం పట్టుకొచ్చి ఆయన చేతిలో పెట్టి మధ్యార్జునంలో ఏదో నూట ఇరవై ఒక్క పర్యాయములో ఆ నమక చమక పారాయణం చేసి అభిషేకం చేశాం, ప్రసాదం తెచ్చాను అన్నాడు. ఆయన ప్రసాదం తీసుకోలేదు. అసలు ఆయన మధ్యార్జునం నుంచి ప్రసాదం వచ్చిందంటే తీసుకోకుండా ఉండరు. ఆయన ప్రసాదం చేతితో ముట్టుకోకుండా అన్నారు, ఒక్క క్షణం కళ్ళు మూసుకుని దేని కొరకు చేయించావు అభిషేకాలని అడిగాడు. దేని కొరకు చేయించావు నమక చమక పారాయణ అంటే లోకశాంతి కొరకు వర్షాలు పడాలని అన్నాడు. కాదు, నీ పొలంలో వర్షాలు లేక పంటలు పండట్లేదు, నీ ఐశ్వర్యం కోసం నువ్వు అవి చేయించావు, అవునా అని అడిగాడు. అవును. మహాత్ముల దగ్గర వెళ్ళి పిచ్చివాగుడు, అవును అన్నాడు. ఆయన మళ్ళీ కళ్ళు మూసుకుని, ఎంతమందిని పిలిచి నమక చమకాలు చదివించావు? ఏదో ఇరవై ఒక్క మంది పండితుల్ని పిలిచాను, వాళ్ళందరూ వచ్చి నమక చమకాలు చదివారు. మళ్ళీ ఆయన కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచి, అందులో మహావృద్ధుడు, చిన్నతనం నుంచి వేదం చదువుకున్నవారు, మహానుభావుడు, ఎనభై నాలుగు సంవత్సరముల వయోవృద్ధుడు, ఫలానా వేద పండితుడు వచ్చి వేదం చదివారా, నమక చమక పారాయణం చేశారా? చేశారండి. ఆయన గబగబా చదవలేకపోతున్నారు, పెద్దవారైపోయారని నువ్వు ఆయన మీద కోప్పడ్డావా? వెళ్ళి కోప్పడ్డానండి. ఓహో, మళ్ళీ కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచారు. ఈయన మళ్ళీ ప్రసాదం చేతిలో పెట్టబడి అలా ఉంచు అని, నువ్వు వాళ్ళు అడగకపోయినా మీ అందరూ ప్రసాదం తీసుకుని వెళ్ళండి అని భోజనం పెట్టావా ఋత్విక్కులందరికీ? పెట్టానండి. పెడుతున్నప్పుడు పెద్ద ఆయన, ఆయనకి చక్కెర పొంగల్ ఇష్టం, ఆయన నిన్ను పిలిచి ఇంకొంచెం చక్కెర పొంగల్ ఏమంటే, నమక చమకాలు గబగబా చదవలేదు కానీ చక్కెర పొంగలు మారువడ్డన కావాలని నీ మనసులో అనుకుని ఆయనకి వెయ్యకుండా వెళ్ళిపోయావా లేదా? వెళ్ళిపోయానండి, నిజమే. ఎక్కడ ఇదంతా కంచిలో కూర్చుని చెప్తున్నారు పరమాచార్య, మధ్యార్జునంలో జరిగిన విషయాన్ని. అవునండి నిజమే, వెళ్ళిపోయాను, వెయ్యలేదు ఆయనకి మారు.
తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసా? తెలీదండి. తెలుసు నీకు. అందరికీ సంభావన ఇస్తూ ఈయనకి కావాలని తగ్గించి మీరు నమక చమకాలు గబగబా చదవలేదు, దానివల్ల పారాయణ ఆలస్యమైంది, అందుకని మీకు తగ్గించాను సంభావన అని చెప్పి ఆయన చేతిలో పెట్టావా తాంబూలం? పెట్టానండి. అయ్యా ప్రసాదం పుచ్చుకొని వెళ్ళిపోతానన్నాడు ఆయన. అన్నీ చెప్పేస్తున్నారు ఈయనని. ఆయన కళ్ళు విప్పన్నారు, నువ్వు చేయించిన నమక చమకాలకి నువ్వు వృద్ధిలోకి వస్తాననుకుంటున్నావా, నీకు ఐశ్వర్యం కలుగుతుంది అనుకుంటున్నావా అన్నారు. ఆయన హడిలిపోయాడు. అయ్యా ఏమైందన్నాడు. నువ్వు ఏ మహానుభావుణ్ణి అవమానించావో ఆయన క్రతువు అయిపోయిన తర్వాత శివలింగం దగ్గరికి వెళ్ళాడు దేవాలయంలో. వెళ్ళి శివుడికి కన్నీళ్లతో చెప్పుకున్నాడు, శివ పుట్టినప్పటి నుంచి నమక చమకాలు పారాయణ చేశాను, ఎనభై ఐదేళ్లు వచ్చాయి, పెద్దవాణ్ణి అయిపోయాను, గబగబా చదవలేకపోయాను, నన్ను అంత అవమానించాడు, నువ్వు చదవలేని ముసిలేడివి, నీకు సంభావన ఎందుకని తగ్గించాడు. సంభావన కోసం చదవలేదు. శివ నీ ముంగిట నేను ఇంత అవమానపడ్డాను, నాకు చక్ర పొంగలి మారు వెయ్యలేదు. ఎనభై ఐదేళ్ల వయస్సులో చక్ర పొంగలి మారు అడిగి అవమానపడ్డాను, నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను, ఇక నేను బ్రతికుండగా చక్ర పొంగలి ముట్టను. కాబట్టి శివ నాది అపరాధం అయితే దండించు, నాది అపరాధం కాకపోతే శరీరం పెద్దదవడం వల్ల నేను చదవలేకపోతే నువ్వు నన్ను మన్నించు అని ఆయన వెళ్ళిపోయాడు తన ఊరు పక్కనే ఓ పల్లెటూరు. పరమాచార్య కళ్ళు తెరిచన్నారు, ఇలా ఏడిచి వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు, నీకు తెలుసా అని అడిగారు. అయ్యి బాబోయ్ నాకు తెలియదండి అన్నాడు. నాకు కాదు ప్రసాదం ఇవ్వడం, వెళ్ళి ఆయన కాళ్ల మీద పడి క్షమార్పణ చెప్పు. ఎక్కడుంటారండి ఆయన అన్నాడు. ఫలానా ఊళ్ళో ఉంటాడు. అయ్యా నేను ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోయి క్షమార్పణ చెప్తాను, దొరుకుతారా అన్నాడు. నీకు బతికి బావుండే అదృష్టం ఉంటే ఆయన దొరుకుతారు, నీ కర్మ బయలుదేరన్నాడు అని ఆయన కుటీరంలోకి వెడుతుంటే ఆయనకి భిక్ష సిద్ధం చేస్తున్నారు. వేదం చదువుకున్నటువంటి నిస్వార్థపరుడైన ఒక మహాత్ముడు అవమానింపబడిన విషయాన్ని చూశాను ఇవాళ దివ్య దృష్టితో, నేను ఈరోజు భిక్ష చేయట్లేదన్నారు. ఈయన గబగబా వెళ్ళి ఆ బ్రాహ్మణుడి ఊరు కనుక్కుని ఆ ఊరు వెళ్ళాడు. వెళ్ళి ఆ సందు చివరి నించుని, అయ్యా ఫలానా వారి ఇల్లు ఎక్కడండి అని అడిగాడు. అదిగోనండి ఆ జనం నించున్నారు కదా ఆ ఇల్లే అన్నాడు. ఏమి ఇలా వచ్చారు, మీకు తెలిసిందా ఆయన చనిపోయారని? అరే ఎప్పుడు చనిపోయారండి అన్నాడు. అంటే ఏం జరిగిందో తెలియదండి, మధ్యార్జునం వెళ్ళారు నమకచమక పారాయణం చేస్తారని, చాలా బాధగా తిరిగి వచ్చారు, రాత్రంతా శివ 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 అని పలవరిస్తూనే ఉన్నారు, తెల్లవారుజామున శరీరం వదిలేశారు. ఈయన వెళ్ళి చూసేటప్పటికీ ఆయన చనిపోయి ఉన్నారు. అంతే. ఆ తర్వాత ఏమైందో తెలుసా అండి, పేర్లు వాడడం నాకు ఇష్టం లేక నేను చెప్పలేదు, కానీ మీరు ఇప్పటికీ పరమాచార్య స్వామి వారి శరీరంతో ఉండగా ఉన్న లీలలు చదివితే మీకు ఆ పేర్లు కూడా కనపడతాయి. నేను వాడడం ఇష్టం లేక నేను ఆ పేర్లు వాడలేదు.
అతను ఐశ్వర్యభ్రష్టుడై కనీసం అన్నం దొరకక ఈ దక్షిణ దేశంలో తిరిగితే ఇంత ఐశ్వర్యవంతుడు వంటలు వండుకుంటున్నాడంటారని కాశీ వెళ్ళి వంటలు చేసుకుని బతికి చచ్చిపోయాడు. వాడు అదృష్టం కాశీలో చచ్చిపోయాడు. మహాత్ముల ఎడల మాట్లాడినటువంటి మాటలు ఉత్తినే పోతాయి, వాళ్ళు పడిన బాధ ఉత్తినే పోతుందని మీరు అనుకోకండి. ఈశ్వరుడు ఇచ్చినటువంటి బుద్ధి దేనికి ఉపయోగపడాలంటే బూకరించే కన్నా ఒక్కసారి క్షమార్పణ చెప్పడం చాలా మంచిది. అది ఎప్పుడూ మంచిది. పెద్దల విషయంలో ఆ జాగరూకత ఎప్పుడూ ఉండాలి. అది లేక పాండురాజు దెబ్బతిన్నాడు. ఇప్పుడు ఆయనకి వచ్చిన శాపం ఆయనతో పోలేదు. ఏ పాపం చెయ్యని భీష్ముడి వరకు ఏడవలసి వచ్చింది. అయ్యో, ఈ పాండురాజు కొడుకులు రాజ్యానికి రావలసిన వాళ్ళు ఇప్పుడు ఈ పాండురాజు భార్యా సమాగమానికి పనికిరాని వాడయ్యాడు. ఇంతటి అందగత్తెలు కోరి కోరి వివాహం చేసుకున్నాడు, కడుపు పండనే లేదు. ఏ ఏ స్త్రీ అయినా భార్య అయినందుకు సంతోషించేది అమ్మా అని పిలిపించుకున్నాడు. అసలు అమ్మా అని పిలిపించుకునే అదృష్టం లేకుండా పోయింది కుంతికి మాద్రికి. వాళ్ళెంత ఏడుస్తారు? ఎందుకు ఈ వేట, ఎందుకు వచ్చి కూర్చున్నావు, ఎందుకు వచ్చి మునితో ఆ మాటలు మాట్లాడడం, ఆఖరి ఊపిరితో ఉన్నవాడితో? ఇప్పుడు నీ శాపం బానే ఉంది, మా బతుకులు అమ్మా అనిపించుకోకుండా పోయే, వంశం లేకుండా పోయింది, తల కొరివి పెట్టేవాళ్ళు లేరు. ఎంత తప్పు పని చేశావయా అని ఇంతమంది నింద చేసే రోజు వచ్చిందా? ఏమని వెళ్ళి పరిపాలన చేస్తాడు? వెనక్కి తిరిగి వెడితే అందరూ మునిశాపానికి గురైన వాళ్ళు అంటారు. కాబట్టి ఇప్పుడు అన్నాడు, ఇంద్రియార్థంబులది ఇంద్రియ వ్యాపారముడిగించి క్రియలెల్ల విడిచి పుణ్య పాప బంధముల ఓపి బంధింపంగబడక మనోవృత్తి నుడిచి నాకు ఇది ప్రియంబు అప్రియంబిది నింద ఇది మహాస్తుతి ఇది అనక సంతత నితాంత సంతోషయుతుడనై వంతయు భయమును శీతాప శీతాతపంబును వాతగతియు ఎరుగకి విధమున మరచి శరీరంబు మరణ జీవితముల కురు విషాద తోష వృత్తులుడిగి భీషణాటవి నుండి చేసేదను తపంబు భాసురముగా. ఒక్కసారి క్షమించండి అననందుకు ఏ నిర్ణయానికి వచ్చాడో చూడండి. మీరు నా పక్కన ఉండి ఉపయోగం ఏముంది కుంతి మాద్రి, ఇలా కష్టాలు పడ్డమే కదా. ఇక నుంచి నేను ఇది ఎండ, ఇది చల్లతనం, ఇది వాన, ఇది వేడి, నన్ను పొగిడారు, నన్ను నిందించారు, నా ఒంటి మీద దుమ్ము పడింది, నేను బట్ట కట్టుకున్నాను, ఈ భావనలేవీ లేకుండా నేను ఒక చెట్టుకి ఒక రోజు ఒక చెట్టుకి కాసిన ఒక పండు మాత్రమే తింటూ శరీరము ధూళి ధూసర భూరితమైపోగా ఘోరమైన తపస్సు చేస్తూ శరీరాన్ని విడిచిపెట్టేస్తాను. ఎందుకని అంటే ఇంకా నేను క్షాత్రతేజంతో మళ్ళీ తిరిగి వచ్చి నేను చేసేదేమీ లేదు. మీరు నా పక్కన ఉంటే నా మనసు కలుక్కుమంటుంటుంది, నేను చేసిన పాపానికి మీరు బాధపడ్డారు. చూసారా ఎలా కట్టి కుడిపిందో?
వారిని అంటి ఉన్న వారిని కూడా కొట్టేస్తుంది దెబ్బ. అందుకని మీరిద్దరూ హస్తినాపురానికి వెళ్ళిపోండి, వెళ్ళిపోయి అక్కడ సంతోషంగా మీరున్నన్నాళ్ళు జీవితం గడపండి, నేను ఇక్కడ ఘోర తపస్సు చేసి శరీరం వదిలిపెట్టేస్తాను. అంటే వాళ్ళన్నారు, కష్టం వచ్చినప్పుడు భర్త కాడా, సుఖం ఇవ్వగలిగిన నాళ్ళు భర్త, నిన్ను విడిచిపెట్టి మేము వెళ్ళిపోమా, నువ్వు లేని చోటు మాకు సంతోషంగా ఉంటుందా? ప్రభు మేము వెళ్ళాం హస్తినాపురానికి, మేము ఇక్కడే ఉంటాం, ఉండి నిన్ను సేవిస్తూ ఉంటాం. నిన్ను సేవించడం మాకు వ్రతం, ఈశ్వరుడి గురించి తపించడం నీకు వ్రతం. ముగ్గురము ఇదే వ్రతంలో ఉన్నాం. ఎవరి శరీరాలు పడిపోతే వాళ్ళ శరీరాలు పడిపోతాయి. కాబట్టి ఇప్పుడు అందరూ తపస్సు చేసుకుంటూ ఉండిపోవడానికి నిశ్చయం చేసుకున్నారు. ఇప్పుడు ఇంకెందుకు ఆ శిబిరంలో కిరీటాలు, నగలు, హారాలు ఇవన్నీ ఎవరి కోసం? ఇంకా మునివృత్తి పట్టిన వాడికి, నారచీర కట్టుకోవలసిన వాడికి పట్టుబట్టలు ఎందుకండి? కాబట్టి అమూల్యమణిభూషణంబులు, గజాశ్వ బృందములు, సమృద్ధ ధన ధాన్య రాసులు, ప్రశస్త గోవర్గమున్ క్రమంబులను భూసురేషులకు అగణ్య పుణ్యార్థి అయి అమర్త్య నిభుడిచ్చే పాండు విభుడు అత్యు అత్యుదార స్థితిన్. తన దగ్గర ఉన్నటువంటి గుర్రాలు, ఏనుగులు, ధనము, ధాన్యము, ఐశ్వర్యము, రత్నాలు, వజ్రాలు, మెడలో వేసుకునేటటువంటి ఆభరణాలు, మణిభూషణాలు అన్నిటినీ కూడా బ్రాహ్మణుల్ని పిలిచి దానం చేసేశాడు. తాను ఏమీ లేనివాడైపోయాడు. ఇందువల్ల ఒక్క మాట ఎక్కడికి వెళ్ళిందో చూడండి. తన భార్యలు నారచీరలు కట్టుకున్నారు. కట్టుకుని ఇప్పుడు తపోవృత్తిలో ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉండిపోయాడు. ఉండిపోయిన తర్వాత ఒకానొక రోజున ఆయన అలా దాటుతూ శతశృంగ పర్వత శిఖరం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ ఒక అమావాస్య తిథి వచ్చింది. ఆ అమావాస్య తిథి నాడు పితృదేవతలు, బ్రహ్మర్షులు మొదలైనటువంటి వారు బ్రహ్మలోకానికి నడిచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ తపశ్శక్తి అటువంటిది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోగలరు. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోతుంటే పాండురాజు గారు కూడా నేను వస్తానని ఇద్దరు భార్యలతో కలిసి నడుస్తున్నాడు. నడుస్తుంటే ఆ బ్రహ్మర్షులు వెనక్కి తిరిగి చూసి అన్నారు, వాళ్ళిద్దరూ సుకుమారులు, రాసకాంతలు, నువ్వు వాళ్ళని ఇంత నడిపిస్తున్నావు, ఎదర నడిచేటటువంటి భూమి సమతలంగా ఉండదు, మిట్టపెల్లాలుగా ఉంటుంది, వాళ్ళు నడవలేరు. కాబట్టి అమావాస్య తిథి నాడు పరమేష్టి మహానుభావుడు చతుర్ముఖ బ్రహ్మగారి దర్శనం చేసి సేవించడానికి పితృదేవతలందరము బ్రహ్మర్షులము ఆయన లోకానికి వెళ్ళి దర్శనానికి వెడుతున్నాం. కాబట్టి నువ్వు రాలేవు మాతోటి, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండిపో అంటే ఆయన అన్నాడు, ఆగి బహుశా నన్ను ఈ కారణానికి ఆగిపోమ్మన్నారేమో అని ఆయన అన్నాడు. సంతానమును పొందనటువంటి వాడు ఎవరుంటాడో అటువంటి వాడికి స్వర్గద్వారం చూసేటటువంటి అవకాశము లేదు అంటారు. పున్నామ నరకము అని ఒక నరకం ఉంటుంది. ఆ నరకాన్ని పుత్రుడు కొడుకుంటే మాత్రమే దాటగలరు అని. పుత్ అనే నరకాన్ని దాటిస్తాడు కాబట్టే పుత్రుడు.
అందుకే నేను శాస్త్రవాక్కు చెప్తున్నాను, నేను ఎవరిని చిన్నబుచ్చడం నా ఉద్దేశ్యం కాదు, ఎవరి మనసు బాధపడేటట్టు మాట్లాడడం నా మనసు యొక్క లక్ష్యము అంతకన్నా కాదు. కేవలం ఇక్కడ కూర్చున్నప్పుడు శాస్త్రమును నేను చెప్పవలసి ఉంటుంది కాబట్టి చెప్తున్నాను అంతే. కాబట్టి పుత్రుడు ఉండాలి. ఆ పుత్రు అందుకే ఎన్ని రకాలుగా పుత్రుల్ని పొందవచ్చో కూడా మహాభారతం చెప్తుంది. కనీసంలో కనీసం అభిమాన పుత్రుడైనా ఉండాలని చెప్పి. కాబట్టి నేను పుత్రులు లేనివాణ్ణి, సంతానమే లేదు, కాబట్టి నాకు స్వర్గద్వారం చూసే అధికారం లేదు అంటారు. నిజమేనా మహానుభావ అని అడిగాడు. అంటే వాళ్ళు అన్నారు, నీకు పుత్రులు లేరని ఎవరు చెప్పారు అని అడిగారు. ఆయన అన్నాడు, అదేమిటి నాకు ఎలా ఉంటారు పుత్రులు, నాకు భార్యా సంగమము నిషిద్ధము, నేను మరణిస్తానని ముని శాపం ఇచ్చాడు నాకు, కాబట్టి ఇప్పుడు నేను ఎలా సంతానాన్ని పొందుతాను అంటే వాళ్ళన్నారు, మహానుభావుడైనటువంటి ధర్మస్వరూపుని వలన, వాయుదేవుని వలన, ఆ తరువాత ఇంద్రుని వలన, అశ్వినీ దేవతల వలన నీకు ఐదుగురు కుమారులు తేజోవంతులు కలుగుతారు, నువ్వు ఉన్నత లోకములను పొందుతావు. కాబట్టి నువ్వు దాని గురించి విచా విచారించవద్దు, నీకు సంతానం కలుగుతుంది, కానీ నీవు మాత్రము మాతో రావద్దు. కానీ నువ్వు అన్నావే వాక్కొకటే, పుత్రులు లేకపోతే ఆ ప్రమాదం వస్తుందా అని అడిగావే, అది యథార్థమే. ఒక గృహస్థు అంత జ్ఞానమును పొంది అటువంటి స్థితిని పొందితే అది వేరు మాట. ఓ శంకరాచార్యుల వారి స్థితో, లేకపోతే ఒక భగవాన్ రమణుల స్థితో, లేకపోతే ఒక పరమాచార్య స్వామి వారి స్థితో పొందిన వాడికి ఆ సూత్రము వర్తించదేమో, కానీ సామాన్యమైన గృహస్థుకు మాత్రం ఆ సూత్రము వర్తిస్తుంది. అపుత్రస్య గతిర్నాస్తి. కాబట్టి నాయనా నీకు కొడుకు ఉండడం మంచిదే, కానీ ఉంటారు, నువ్వు ఎందుకు బెంగ పెట్టుకుంటావు అని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన తిరిగి వచ్చేసాడు. తిరిగి వచ్చేసి భార్యలిద్దరినీ కూర్చోబెట్టుకుని కుంతితో, ప్రధానంగా మహారాజ్ఞి కనుక పెద్ద భార్య కనుక ఆవిడితో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఎప్పుడు మాట్లాడినా వాళ్ళు ధర్మం గురించే మాట్లాడతారు. ఈ శరీరం శరీరమనబడేటటువంటి సాధనమును ఈశ్వరుడు ఇచ్చాడు, ఇదొకసారి పడిపోతే తరించడానికి మళ్ళీ తప్పలేదు. కాబట్టి ఇది ఉండగా ఏ ఎలా తనని తాను దిద్దుకోవాలి, జాగ్రత్త పడాలనేటటువంటి ధర్మాన్ని ఆలోచిస్తారు. కాబట్టి ఆయన అన్నాడు, మనుష్యునకు సహజంగా నాలుగు రుణాలు ఉంటాయి. దేవరుణము, ఋషి రుణము, పితృరుణము, మనుష్య రుణము. దేవరుణాన్ని తీర్చుకోవడానికి యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు. నేను చేశాను, దేవరుణం తీరిపోయింది. ఋషి రుణం నైష్టిక బ్రహ్మచర్యము చేత, శాస్త్రములను అధ్యయనం చేయడం చేత, వేదాధ్యయనము చేత తీరిపోతుంది. నేను చదువుకున్నాను, వేద వేదాంగములు చదివాను, నాకు ఋషి రుణం తీరిపోయింది. సాటి మనుష్యుల పట్ల దయాళువై ప్రవర్తించడం చేత మనుష్య రుణం తీరిపోతుంది. నేను అలా ప్రవర్తించాను, నాకు మనుష్య రుణం తీరిపోయింది. ఈ శరీరం పడిపోయిన తరువాత కూడా ఒక రుణం తీర్చుకోలేదని నా ఖాతాలో వేసి రుణం తీర్చకుండా వచ్చావు కాబట్టి ఈ జీవుడు ఉన్నత లోకాల్ని చూడడానికి వీల్లేదని ఆపేస్తారు. అదిగో అటువంటి పితృ రుణం ఉండిపోయింది. తండ్రి గారు నన్ను కన్నందుకు నేను ఒక కొడుకుని కనాలి, కానీ వంశాభివృద్ధిని చూపించాలి. కొడుకు పుట్టకపోతే అంటే వెయ్యి మార్గాలు శాస్త్రం చూపించింది, ఆ మార్గంలో కొడుకుని పొందాలి. కాబట్టి దత్తత తీసుకోవాలి, అభిమాన పుత్రుడు ఉండాలి. నో చెప్పాడు పాండురాజు గారు ఆ ఆ పుత్రుల యొక్క లక్షణాలన్నీ చెప్పి కొడుకు ఉండాలి. కాబట్టి అలా లేకపోతే ధర్మమునందు నేను ఉన్నత లోకాలు పొందలేను, పడిపోతాను, నాశనం అయిపోతాను. కాబట్టి కుంతి, నేను నిన్ను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు నన్ను అనుగ్రహించు. అనుగ్రహించి మేము ఎలా వ్యాస భగవానుని యొక్క అనుగ్రహంతో అంబికా అంబాలిక యందు ధృతరాష్ట్రుడు నేను విదురుడు పుట్టామో అలా నియోగ విధానము వలన భర్త అనుమతిస్తే దోషం లేదు కాబట్టి విధవ అయినప్పుడు దోషం లేదు నిస్సంతువుగా, భర్త సంతానము కొరకు అంగీకరించినప్పుడు దోషం లేదు కాబట్టి నువ్వు అటువంటి బ్రహ్మజ్ఞాని వలన సంతానమును పొందు అని అడిగాడు. ఆవిడంది, ఇంత గొప్ప వంశాన్ని మెట్టాం, పాండురాజు భార్యలు అనిపించుకున్నాం, మనసులో కూడా ఎన్నడూ పరపురుషుణ్ణి స్మరించలేదు, ఎంత ఆపద వచ్చిందయా ఇవాళ మనకి, తెలిసి తెలిసి నేను అలా సంతానాన్ని పొందడానికి నా మనసు అంగీకరించలేకపోతోంది, కాబట్టి మీరు ఎన్ని చెప్పినా అని ఆవిడ శ్వేతకేతోపాఖ్యానాన్ని ఉటంకిస్తూ ఆవిడంది, నాకు ఈ మార్గమునందు అనురక్తి కలగట్లేదు అంది. అంటే ఆయన రెండు చేతులెత్తి నమస్కరించాడు. భర్త భార్యకి నమస్కరించడం అనేటటువంటిది హేయమైనటువంటి పద్ధతి.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.